VG24 న్యూస్కి స్వాగతం. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలంలోని సీతంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో గ్రామ సర్పంచ్గా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని మేక రమ్య భగవాన్ రెడ్డి ఎన్నికయ్యారు. సీతంపేట గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నూతన సర్పంచ్గా ఎన్నికైన మేక రమ్య భగవాన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశయులకు తనపై నమ్మకంతో తమ అమూల్యమైన ఓటు వేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. సీతంపేట గ్రామ మౌలిక సమస్యలైన విద్యుత్, వీధి దీపాలు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ తదితర సమస్యలను తెలుసుకొని గ్రామస్తులకు ఇచ్చిన వాగ్దానాలను స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సహాయ సహకారాలతో పూర్తి చేసి హసన్పర్తి మండలంలోని సీతంపేట గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని తెలిపారు.
సీతంపేట గ్రామ ప్రజలందరికీ నన్ను భారీ మెజారిటీతో గెలిపించినందరికీ నా ధన్యవాదాలు. నమస్కారం. నా పేరు మేక రమ్య భగవాన్ రెడ్డి.
సీతంపేట గ్రామ ప్రజలకు మరియు మేక రమ్య భగవానుడి గారి గెలుపుకు సహకరించిన ప్రతి కార్యకర్తకు, అంటే ఏ పార్టీ అని చూడకుండా నన్ను నమ్మి ఓటేసిన ప్రతి సభ్యునికి నా శుభాభినందనలు. నేను ఈ గ్రామానికి ఏం చేయదలుచుకున్నానో ఇంతకుముందు చెప్పి ఉన్నాను. మూడే మూడు పాయింట్లు చెప్తాను, మూడే మచ్చుకు మూడు చెప్తాను. ఒకటి, సీతంపేట నుండి హసన్పర్తికి వెళ్ళు ప్రధాన రహదారిని ఎమ్మెల్యే గారి సహకారంతో దాన్ని విస్తరించడానికి పూర్తి చేయడం సహకరిస్తాను. మరియు రెండు, గ్రామ బొడ్రాయి అనేది ప్రధానంగా ఈ సమస్యగా ఉంది. దీన్ని కంపల్సరీ గ్రామ కుల పెద్దల సహకారంతో ప్రతి ఒక్కరితో సంప్రదించి దాన్ని 100% పూర్తి చేస్తానని హామీ ఇస్తున్నాను. మూడవది, మన సీతంపేట గవర్నమెంట్ స్కూల్ నుండి గేట్ వరకు వెళ్ళు రహదారి అది కొంచెం దయనీయంగా తయారైంది కాబట్టి దాన్ని కూడా ఆయన సహకారంతో పూర్తి చేస్తానని హామీ ఇస్తున్నాను. మరియు నా గెలుపు సహకరించిన ప్రతి కార్యకర్తకు, గ్రామ ప్రజలకు, పెద్దలకు, నా కుల బాంధవులకు, ప్రతి మిత్రునికి, అందరికీ, ప్రతి కార్యకర్తకు అందరికీ, ప్రతిపక్ష పార్టీ సభ్యులకు కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు గ్రామంలో
ఎలా
మహిళా సంఘాలకు కూర్చోవడానికి వాళ్ళకు స్థలము మరియు భవనము రెండు సదుపాయాలు లేదు. దాన్ని కూడా కంపల్సరీ భవనం నిర్మించి ఇస్తానని హామీ ఇస్తున్నాను. రెండు, గ్రామ పంచాయతీ భవనం కూడా కొంచెం శిథిలావస్థలో ఉంది.
శిథిలావస్థ.
దాన్ని కూడా నూతన భవనం నిర్మిస్తానని నేను ప్రయత్నం చేస్తున్నాను. మరియు ఈ గ్రామంలో ఉన్న వీధి లైట్లు కానీ, రోడ్లు కానీ, చిన్న చిన్న సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇంకేమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా వృద్ధులకు కానీ, యువతకు కానీ ఏ సమస్య ఉన్నా ప్రతిరోజు వారి వెన్నంటి ఉండి వారి తోడ్పాటును అందిస్తానని, ఎల్లవేళలా నా గ్రామ అభివృద్ధికై కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను.
ఏ సమస్య?